INFINITO T G and A P. So ఇప్పుడు మనము పిల్లలకు, విద్యార్థులకు ప్రీ ప్రైమరీ ప్రైమరీ పిల్లలను ఏ విధంగా చూడాలి. ఇది చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే చిన్న క్లాసులు కదా, చిన్న చిన్న వాళ్ళను హయ్యర్ ఎడ్యుకేషన్కి పోయినప్పుడు మేము మంచి కాలేజీలో కానీ మంచి స్కూల్లో చేంజ్ చేపిస్తాము అని దీని మీద నెగ్లెన్సీ చేస్తూ ఉండడం అనేది కొందరిలో ఉంటుంది. సో ఈ నెగ్లెన్సీ వాళ్ళ పూర్తి జీవితాన్నే పాడు చేస్తుంది అనేది మనం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొక్కై వంగంది మానై వంగున అన్నట్టు ఇక్కడ బేసిక్స్ లేకుండా ఇప్పుడు మనకు ఏబిసిడీలు, అఆలు, ఇలు, ఒత్తులు, గుణింతాలు, తలకడ దీర్ఘాలన్నీ కూడా మీకు ఇంటర్మీడియట్కు వేరే ఏబిసిడీలు ఉండయి, డిగ్రీకి వేరే ఉండయి, ఐఐటికి వేరే ఉండయి. ఏదైతే ప్రీ ప్రైమరీలో నేర్చుకున్న అదే ఉంటుంది. అసలు స్కూల్ ఎడ్యుకేషన్ అంటేనే మనకు బేస్ ఎడ్యుకేషన్. సో ఇక్కడ ప్రీ ప్రైమరీ ప్రైమరీ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మరియు వన్ టు ఫిఫ్త్. వీరికి ఏ సబ్జెక్ట్లో ఏ ట్రాక్లో ప్రాబ్లం ఉంటే దాని కేర్ తీసుకోవాలి. ఎలాగైతే ఇప్పుడు మనము హెల్త్ విషయంలో ఒక హాస్పిటల్కి వెళ్తాం, అది ఆర్థో అయితే ఆర్థో స్పెషలిస్ట్ లేకుండా ఇంకో హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చూపిస్తాం. లేదంటే ఆయనకి ఇంకేదన్నా కిడ్నీ ప్రాబ్లం, లేకుంటే హార్ట్, లేకుంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్, I ఆ స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్తాం. మరి ఎడ్యుకేషన్లో కూడా అలాంటి ట్రాకే పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికోసమే కెరియర్ గైడెన్స్ అని ఉంటుంది. మాకు ప్రీ ప్రైమరీకి ప్రైమరీకి కెరియర్ గైడెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మీ బాబు హ్యాండ్ రైటింగ్ బాగుండదు, లేకుంటే చదివితే గుర్తుండదు, లేకుంటే ఆయన ఇంట్రెస్ట్ స్కూల్కి వెళ్ళాడు, లేదంటే డుమ్మా కొడుతూ ఉంటాడు, ఏదో సాకులు చెప్తూ ఉంటాడు, లేకుంటే స్కూల్ నుండి కంప్లైంట్ మీ బాబు చదువుతలేడు, రాయట్లేదు, లేకుంటే పిల్లల్ని అల్లరి చేస్తున్నాడు క్లాస్లో, ఇంకో పిల్లలతో డిస్టర్బ్ చేస్తూ, ఇలాంటి ఏదో ఎన్నో ఉంటాయండి, సవా లక్ష. సో ఇవన్నిటిని కూడా తల్లిదండ్రులుగా మనం క్లియర్ చేయలేము కొన్ని, ఎందుకంటే కొన్ని కొన్ని కొందరు సజెషను, గైడెన్స్. మరి మన తల్లిదండ్రులు అన్నీ చేయదలుచుకుంటే మరి ట్రీట్మెంట్ కూడా హెల్త్ విషయంలో చేసుకోగలుగుతాం కదా. అక్కడ డాక్టర్ను హాస్పిటల్ను కూడా మారుస్తున్నాం కదా. అట్లని నేను స్కూల్ను మారమని అనట్లేదు. దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ అంటే స్కూల్స్లో టీచర్లు, స్కూళ్ళల్లో కూడా మనకు సైకాలజిస్టులు ఉన్న స్కూల్స్ ఉన్నాయా లేవా అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు హాస్పిటల్ ఉంటుంది, హాస్పిటల్లో ఒక టెస్ట్ చేసేట వాళ్ళు ఉండరు. ఆ టెస్టులు వాళ్ళ దగ్గర లేనప్పుడు ఏం చేస్తారు, వాళ్ళే వేరే అక్కడికి టెస్టులు ఎక్కడ ఉంటే అక్కడికి రెఫర్ చేసి టెస్టులు చేసినాక వచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు. సేమ్ ట్రాక్ ఇప్పుడు మీకు మీ పిల్లలకు కూడా ఏదైతే హాస్పిటల్లో టెస్టులు బయటికి వెళ్ళి తీసుకొస్తారో ఇక్కడ కూడా కెరియర్ గైడెన్స్ అనేది అవసరం. ఇప్పుడు మీరు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి హెల్త్ ప్రాబ్లం అయితే చిన్న పిల్లలని లైట్ తీసుకోరు కదా, కేర్ ఎక్కువ తీసుకుంటాం కదా. సేమ్ ఇట్లనే ఎడ్యుకేషన్లో కూడా మీరు అట్లా కేర్ ఎక్కువ తీసుకోండి. మీ పిల్లలకు అద్భుతమైన అవకాశాలు, అద్భుతమైన విజయాలు, అద్భుతమైన ఫ్యూచర్ ఉంటుందని ఇన్ఫినిటో సర్వీస్ ముక్తకంఠంతో మీకు చెప్తుంది. ఇలాంటి మంచి మంచి టెక్నిక్స్, ట్రిక్ ట్రిక్స్ కోసం మా ఛానల్ను ప్రతి ఒక్కరూ లైక్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరియు టీజీఏపీలో ప్రతి ఒక్క పేరెంట్కు చేరే వరకు కూడా ఈ వీడియోను షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాము. జై జవాన్, జై కిసాన్.